Hi friends, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజైతే ఎంతో టేస్ట్గా ఉండే బాస్మతి బియ్యంతో బగారన్నం అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు బాస్మతి బియ్యంతో egg biryani, mutton biryani, chicken biryani ఇలాంటివి చేస్తాం కదా, అలా కాకుండా చాలా సింపుల్ ప్రాసెస్తో బగారన్నంలా చేసి ఏ కర్రీలో వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగానైతే 1 కేజీ బియ్యాన్ని తీసుకొని కడిగి ఒక 15 మినిట్స్ అయితే నాననివ్వాలి. కేజీకి కేజీన్నర వాటర్ని అయితే తీసుకున్నాను. అదేవిధంగా బగారాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, బగారాకు అవన్నీ సామాన్లు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయిని అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులోనే బగారా దినుసులనన్నీ వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోనైతే మంటను ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారాక ఇందులోనే బగారాకు, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా చిటపటలాడుతున్నప్పుడే స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక వేసుకుంటే అల్లం అనేది పచ్చివాసన వస్తుంది కదా, అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే అల్లం అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీరని, అదేవిధంగా కొంచెం ధనియా పౌడర్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగానైతే బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, కేజీకి కేజీన్నర వాటర్ని అయితే వేసుకొని కొంచెం సాల్ట్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో వేసిన మిశ్రమాన్ని అంతా బియ్యంలోకి వేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఈ బగారా అన్నంనైతే ఉడకనివ్వాలి. ఒక 15-20 మినిట్స్లోనైతే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏ కూరలోనైనా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.